నమస్తే. లాతోం కా భూత్ బాతోం సే నహీ మాన్తా అంటే తన్నులు తినే తన్నులతోటి తినే దయ్యము మాటలు చెప్తే వినదు అన్నట్టు హమాస్ అంటే పాలస్తీనాకు చెందిన హమాస్ అనే తీవ్రవాద సంస్థ భూతాన్ని దింపింది ఇజ్రాయెల్. ఎన్ని దేశాలు ఇజ్రాయెల్ని వ్యతిరేకించినా, ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని ఒత్తిళ్లకు గురి చేసినా ఎక్కడా కూడా తలొగ్గకుండా హమాస్ నడ్డి విరిచి విజయవంతంగా హమాస్ భూతాన్ని కిందికి దింపింది ఇజ్రాయెల్. ఈరోజు ఒక కీలక పరిణామం ఏంటంటే, ఇంత జరిగిన తర్వాత కొన్ని వేల మంది అమాయకుల ప్రాణాలు బలిగొన్న తర్వాత హమాసు ఈరోజు మేము ఇంకంటే ఇంకా చిట్ట చివరి కౌంట్లోకి వచ్చేసారు వాళ్ళు, ఇంకా లాభం లేదు, మనం మొత్తం అంతం కాకముందుకే బయటపడదామని చెప్పేసి అమెరికా మధ్యవర్తిత్వంతో ఇజ్రాయెల్కు చెందిన బందీలను మేము విడుదల చేస్తాం అని చెప్పి హమాసు ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే హమాస్కు కూడా క్లారిటీగా అర్థమైపోయింది, ఇంకా ఇంకా ఏం చేసినా కూడా ఇజ్రాయెల్ ఆగే పరిస్థితిలో లేదు, మన అంతు చూస్తుంది కాబట్టి అది కాకముందుకే మనం ఈ బందీలను సెప్టెంబర్ ఏడున ఎవరైతే బందీలను కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళారో వాళ్ళను, మిగతా బతుకున్న వాళ్ళను సుమారుగా ఒక నలభై మంది వరకు ఉన్నారు అని చెప్తున్నారు వాళ్ళ దగ్గర, వాళ్ళను మేము వదిలేస్తాము అని చెప్పి హమాస్ ప్రకటన చేసింది. మొత్తం మీద అయితే ట్రంప్ కొంత దీంట్లో పనిచేశాడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఈ శాంతి ఒప్పందం కుదర్చడంలో. చేసిందాన్ని చే చేసిందని చెప్పాలి, అంతేగాని చేయని కూడా నేను చేశానని చెప్తే అది కాదు కదా. ఓకే, ఇజ్రాయెల్ని ఇజ్రాయెల్ హమాస్ మధ్య కొంత శాంతి కోసం అంటే తన ఎజెండా తను ఉంచుకున్నాడు. గాజాను ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకోవాలన్న ఎజెండాలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు ట్రంప్. కానీ ఒత్తిడి ఇజ్రాయెల్ కంటే ఎక్కువ హమాస్ మీదే తీసుకొచ్చాడు. ఇందులో ఈ కోణం కూడా ఉన్నది. తీసుకొచ్చి మొత్తం మీద అయితే హమాస్ను బందీల విడుదలకు ఒప్పించాడు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇజ్రాయెల్ పాలస్తీనా కథ ఏ విధంగా ముగుస్తుంది, దీనికి ఎటువంటి పరిష్కారం జరుగుతుంది, దీంట్లో అమెరికా తన స్వార్థం ఏ విధంగా నెరవేర్చుకుంటుంది, ఇవి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.